ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ की జై. మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? మీరందరూ కూడా సంతోషంగా, క్షేమంగా, ఆరోగ్యంగా ఉండాలని, సాయినాథుని యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా ఆ సాయిని వేడుకుంటూ ఈరోజు వీడియోను మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారి సందేశం ఏమిటి అంటే, నీకోసం ఒక చీటీని తీసుకువచ్చాను, ఈ చీటీని తెరిచి చూడు, నీకు రాబోతున్నటువంటి అదృష్టం గురించి ఇప్పుడే తెలుసుకొని అంటున్నారు. మరి ఈ సందేశానికి ఉన్నటువంటి అర్థం ఏమిటో తప్పకుండా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మన ఛానల్ కనుక ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని, వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక బాబాగారి సందేశం గురించి తెలుసుకుందాం. నీకోసం ఈరోజు ఒక చీటీని తీసుకువచ్చాను, ఈ చీటీని తెరిచి చూడు, నీకు రాబోతున్నటువంటి అదృష్టం గురించి ఇప్పుడే తెలుసుకొని నీ మనసును ప్రశాంతంగా ఉంచుకో. నీకు ఎప్పుడూ కూడా నా ముందు చీటీలు వేసి ఏదైనా తెలుసుకోవాలి అనేటటువంటి కోరిక కలిగినప్పుడు నా ముందు కొన్ని చీటీలు వేసి అది జరుగుతుందా లేదా బాబా అని నువ్వు నన్ను అడగడం సహజం కదా. ఈరోజు నువ్వు ఊహించని విధంగా నేను ఈ చీటీలో నీకోసం ఒక అదృష్టాన్ని దాచి ఉంచాను. ఈరోజు నీ ముందుకు తీసుకువచ్చాను. ఒక్కసారి ఈ చీటీని తెరిచి చూడు. నువ్వు అనుకుంటున్నటువంటి, నువ్వు ఎదురు చూస్తున్నటువంటి ఒక గొప్ప శుభవార్త ఈ చీటీలో దాగి ఉంది. నిన్ను పట్టించుకోవడం లేదని నాపై అలిగావా? లేదంటే నీ చెయ్యి వదిలేశానేమోనని నన్ను నిందిస్తూ కూర్చున్నావా? నేనెప్పుడూ కూడా నీ చెయ్యి విడిచిపెట్టింది లేదు. నేను నీతోనే ఉంటున్నానని నువ్వే తెలుసుకోలేకపోతున్నావు. నీవెంటే ప్రతి క్షణం నా రూపం ఉంటుంది. నువ్వు ఏ పని చేస్తున్నా అది విజయం పొందేలా నీతో ప్రతి ప్రయత్నం చేయిస్తూ ఉంటుంది ఎవరు? ఈ సాయి కాదా? మరి అంతగా నాతో ఉంటే మరి నాకు ఈ బాధలు కష్టాలు ఎందుకు బాబా అని అడుగుతావేమో. నేను నీతో ఉన్నంత మాత్రాన నువ్వు చేసుకున్నటువంటి కొన్ని కర్మలు నువ్వు అనుభవించకుండా వెళ్ళిపోతాయా? ఎవరు చెప్పారు నీకు? భగవంతుడికైనా కర్మను అనుభవించక తప్పదు. నేను నీతో ఉండేది ఎందుకో తెలుసా? నీ చెడు సమయంలో నీ సమయం నీకు బాగా బాధ కలిగి నాకు ఎవ్వరూ కూడా తోడు లేరు అని నీలో నువ్వు ఒక భయానికి లోనై నిన్ను నువ్వు అసహనానికి గురి చేసుకుంటూ ఉంటావు చూడు. ఆ సమయంలో నీకు నేను అండగా ఉన్నాను. ఎటువంటి చెడు ఆలోచనలు కానీ ఎటువంటి తప్పుడు నిర్ణయాలు కానీ తీసుకోకుండా నిన్ను జాగ్రత్తగా రక్షించేది ఈ సాయే కదా. మరి ఎవరనుకుంటున్నావు? నేనే నిన్ను ఎల్లవేళలా రక్షిస్తూ వస్తున్నాను. నన్ను నువ్వు ఎప్పుడైతే బాబా అని పిలిచి నువ్వు నాకు దగ్గరయ్యావో అప్పటి నుండి నీ సంరక్షణా బాధ్యత అంతా కూడా నేనే స్వీకరించాను. కానీ నువ్వు మాత్రం నన్ను అర్థం చేసుకోకుండా కష్టాల నుండి, నీ సమస్యల నుండి నిన్ను విముక్తి కలిగించడం లేదనుకొని నాపై అనవసరంగా దుర్భాషలాడుతూ కూర్చున్నావు. నీకు అవసరమైనవన్నీ కూడా సమకూర్చడం లేదని బాధపడుతూ ఈ విధంగా ఆలోచిస్తూ ఉంటున్నావు. అది ఎంతవరకు నిజమనేది ఒక్కసారి నువ్వే ఆలోచించుకో.
ఇంత కష్టకాలంలో కూడా నువ్వు ఈ రోజు వరకు ఇంత ధైర్యంగా నిలబడగలిగావు అంటే అందుకు నా నుండి నీకు ఎలాంటి సహకారం లభించలేదంటావా? నువ్వే ఒకసారి ఆలోచించు. ఆ విషయం నీకేదో ఒకరోజు తప్పకుండా గుర్తుకొస్తుంది. ఇంకా చెప్పాలంటే నీకొక విధంగా రోజు ఏదో ఒకలా గడిచిపోతుంది. మరి అటువంటప్పుడు నేను నీతో ఉన్నట్లా లేనట్లా? నేను కనుక ఈ కర్మలన్నీ ఇప్పుడే నువ్వు నుండి తీసివేసినట్లయితే నువ్వు మరలా మరలా ఇవన్నీ అనుభవించి తీరాల్సిందే. కానీ నేను అనుకుంటుంది ఏమిటో తెలుసా? ఇన్ని రోజుల్లో నీకున్నటువంటి చెడు కర్మలన్నీ తీసేసి వాటి స్థానంలో మంచిని ప్రవేశించేలా చేద్దామని అనుకుంటున్నాను. అందువలన నువ్వు జీవితంలో ఎంతో ఆనందంగా సంతోషంగా జీవించాలని నేను కూడా ఎంతో ఆశపడుతూ ఉన్నాను. ఇక ఈ జీవితం అంతా సుఖ సంతోషాలతోనే ఉంటావు. ఇక నుండి ఏ జన్మలో కూడా నీకు ఎలాంటి కర్మలనేవి రావు. నీ చెడు కర్మలన్నీ కూడా తొలగిపోయే సమయం రాబోతుంది. అతి కొద్ది రోజుల్లోనే నీ కర్మలన్నీ పూర్తిగా తొలగిపోయి నువ్వు భవిష్యత్ అంతా కూడా సంతోషమయం చేసుకోబోతున్నావు. సుఖంగా నీ కుటుంబంతో జీవించబోతున్నావు. కాబట్టి కాస్త ప్రశాంతంగా ఉండు. మంచి మంచి ఆలోచనలతో రోజును ప్రారంభిస్తూ ఉండు. నువ్వు అనుకున్నట్లే అంతా జరుగుతుందిలే. నీకంతా మంచి చేస్తానని చెబుతున్నాను కదా. నేను నీకు మాటిస్తున్నాను. నువ్వు ఆనందంగా జీవించాలి అని, నీ కుటుంబంతో హాయిగా ఉండాలని ఎన్ని కలలు కన్నావు, అవన్నీ కూడా తప్పకుండా నిజం చేస్తాను. దీనికోసం నువ్వేమీ పగలు రాత్రి నిద్రాహారాలు లేకుండా ఎందుకు అంతగా ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటున్నావు చెప్పు? దానివలన నీకు ఏమైనా కానీ కాస్తైనా అసలు ప్రయోజనం అనేది ఉంటుందా? ఉండదు కదా. నాపై పూర్తి నమ్మకాన్ని ఉంచు అనే చెబుతున్నాను. అయినప్పటికీ నువ్వు మాత్రం అపనమ్మకాన్నే పెంచుకుంటున్నావు. అసహనానికి గురవుతూ వస్తున్నావు. సమస్యలు రోజూ ఉండేవే, కానీ ఇలా నిద్ర మానుకొని ఆలోచించినంత మాత్రాన అవి పరిష్కారం అవుతాయా? అలా అవవు కదా. ఆలోచనలన్నీ పక్కన పెట్టి ముందు హాయిగా నిద్రపో. ఆరోగ్యాన్ని జాగ్రత్తగా కాపాడుకుంటూ ఉండు. ఒకటి చెప్పనా, నీకేమివ్వాలో తెలిసిన ఆ భగవంతుడికి ఎలా ఇవ్వాలో కూడా తెలుసు. నీకు ఆయువు పోసినటువంటి ఆ భగవంతుడికి నీ ఆపదను తొలగించడం కూడా తెలుసు కదా. అందుకే కష్టం వచ్చిందని కంగారు పడవద్దు. సుఖాలు రాగానే సంబరపడిపోకూడదు. విజయం అనేది మనకు ఒకే ఒక్క దారిని చూపిస్తుంది. కానీ అపజయం అనేది మనకు 100 పరిష్కారాలను అందించేలా చేస్తుంది. అందుకే పరిష్కారం లేనటువంటి సమస్య గురించి ఎప్పుడూ కూడా చింతించకూడదు. పరిష్కారం ఉన్నటువంటి సమస్యను అస్సలు విడిచిపెట్టుకోకూడదు. నీ మనసులో కోరిక నాకు తెలుసు కదా. కొన్నిటి విలువ కోల్పోయినప్పుడు తెలుస్తుంది, కొన్నిటి విలువ దొరకనప్పుడు తెలుస్తుంది, ఇక కొన్నిటి విలువ అయితే కాలం గడిచే కొద్దీ తెలుస్తుంది. ఏది నీకు అన్నం పెడుతుందో దానిని దైవంగా భావించు. ఏది నీకు నీడనిస్తుందో దానిని కోవెలగా భావించు. ఏదైతే నీకు మంచిని నేర్పుతుందో దానిని నిరంతరం కూడా పూజిస్తూ ఉండు. ఏది నీకు సంతోషాన్ని కలిగిస్తుందో దానిని నిత్యము కూడా ధ్యానిస్తూ ఉండు. అప్పుడే నువ్వు గొప్పవాడివవుతావు.
నీకు విజయం కావాలి అనుకుంటున్నావు, తప్పకుండా నువ్వు ఎంచుకున్నటువంటి పనిలో అభివృద్ధి పొందాలి అని అనుకుంటున్నావు కదా. మరి అలా అభివృద్ధి సాధించాలి అంటే నువ్వు ప్రయాణించేటటువంటి మార్గంలో అతి నిద్ర, సోమరితనం, అలాగే నువ్వు చేసే పనిలో అలసత్వం, భయం, కోపం వీటన్నిటినీ కూడా పక్కన పెట్టేయాలి. ఇవి ఉంటే మాత్రం నువ్వు ఎప్పటికీ కూడా విజయాన్ని పొందలేవు. ముందు వీటన్నిటినీ దూరం పెట్టేయి. అతి తొందరలోనే నీకు గొప్ప అదృష్టం రాబోతుంది. జీవితం మొత్తం ఎగుడు దిగుడు దారిలోనే కొనసాగింది ఇప్పటి వరకు. అయితే చాలా అసహనానికి లోనై ఉన్నావు, ఎంతో నిరుత్సాహంతో ఉన్నావు. అయితే నువ్వు ఇప్పుడు మాత్రం గొప్ప స్థాయికి వెళ్ళబోతున్నావు. అలా వెళ్ళినప్పుడు ఏమాత్రం నీలో పొగరు పెరగకుండా, కిందకు వచ్చినప్పుడు బాధపడకుండా ముందుకు వెళ్ళేవారే నిజమైనటువంటి విజేత. ఇది మాత్రం జీవితంలో ఎప్పుడూ గుర్తుంచుకో. ప్రయత్నం అనేది నువ్వు చేసేటటువంటి ధర్మ ఫలితం. ఇక భగవంతుని యొక్క నిర్ణయం, పరిస్థితులు, కాల నిర్ణయం వీటన్నిటినీ కూడా ఎదుర్కొనేది నీ మనోధైర్యం. కాబట్టి ప్రతి ఒక్కటి కూడా జాగ్రత్తగా గుర్తుంచుకొని నువ్వు ఎంచుకున్నటువంటి పనిలో తప్పకుండా నువ్వు విజయం పొందాలి అంటే ఏవైతే విడిచిపెట్టాలో ఇప్పుడు నేను చెప్పాను కదా, వాటన్నిటినీ కూడా మర్చిపోకుండా విడిచిపెట్టాయి. అతి నిద్ర, అలాగే ఎక్కువగా అలసత్వం చెందటం, దాని పట్ల నువ్వు చిరాకు వ్యక్తం చేయడం, వీటన్నిటినీ కూడా మర్చిపో. ఇప్పుడు శ్రమిస్తేనే కదా రాబోయే రోజుల్లో మంచి జీవితాన్ని నువ్వు పొందగలిగేది. కాబట్టి కొన్ని రోజులు మాత్రం తప్పకుండా శ్రమించు. చాలా రోజుల నుండి నువ్వు ఎంతో దీనంగా బాధపడుతూ వస్తున్నటువంటి ఒక సమస్య తప్పకుండా పరిష్కారం అవుతుంది. ఎలా నిరాశకు గురయ్యావో అంతకు మించినటువంటి రెట్టింపు ఆనందంతో నీ కుటుంబంతో సంతోషంగా గడుపుతావు. నిన్ను చూస్తూ నేను కూడా ఎంతో సంతోషిస్తాను. నువ్వు ప్రారంభించిన పనులన్నీ పూర్తయ్యేందుకు నా నుండి నీకు అన్ని సహకారాలు అందిస్తాను. ఇన్ని రోజులు ఆలస్యమైందని ఇక విచారిస్తూ కూర్చోవద్దు. ఆ ఆలస్యం అనేది నీకెంత అద్భుతంగా మారబోతుందనేది నువ్వే చూసి ఆశ్చర్యపోతావు. నా ద్వారా నేను నిన్ను, నీ కుటుంబాన్ని ఆశ్చర్యపరిచేటటువంటి సమయాన్ని నీకు బహుమతిగా ఇవ్వబోతున్నాను. నాకంటూ ఇక వారసులు ఎవరున్నారు? నన్ను ఆశ్రయించిన వారే నాకు వారసులు. మీ ఆలోచనలు, మీరు చేసే ప్రతి పనిని నా కోసం వినియోగిస్తున్నందుకు చాలా ధన్యవాదాలు. నేను ఎప్పుడూ కూడా మీ వెంటే ఉండి పిలిస్తే తప్పక పలుకుతాను. నేను ఎప్పుడూ మీ నుండి కోరుకునేది కేవలం స్వచ్ఛమైనటువంటి ప్రేమను మాత్రమే. ఆ ఒక్కటి ఈ సాయికి అర్పించండి చాలు. ఇక నుండి మీ నుండి నేను ఏదీ కూడా కోరుకోను. నేను మీకు మాటిస్తున్నాను, ప్రతి జన్మలోనూ నేను మీ వెంటే ఉంటానని, మీరు అనుకుంటున్నటువంటి ప్రతి పనిని జాగ్రత్తగా మీ ద్వారా చేయిస్తానని మాటిస్తున్నాను. సంతోషంగా ఉండండి. సో విన్నారు కదండి బాబాగారి సందేశం. ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా మరికొంతమందికి షేర్ చేయండి. మరొక చక్కని బాబాగారి సందేశంతో మరలా కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. ఓం సాయిరామ్. సర్వేజనా సుఖినో భవంతు.